హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో ఈరోజు టమాటో రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనము అక్కడ స్టాక్ గురించి మాట్లాడుకుంటే కనుక, స్టాక్ అనేది నిన్న మొన్న గత వారం రోజులతో పోలిస్తే ఈరోజు ఢిల్లీ మార్కెట్లో మార్కెట్కి వచ్చినటువంటి స్టాక్ అనేది తగ్గింది. ఇక ఇక్కడ అక్కడ 25 కేజీల బాక్సులు ఉంటాయి, 25 కిలో బాక్సెస్. ఇక ఈ రోజు రేట్ల విషయానికి వస్తే కనుక క్వాలిటీని బట్టి రేట్లు అనేది ఉంటాయి. మీరు అన్నీను ఈ టాప్ రేట్లు పోయేలే గమనించాలా. 500 రూపాయలు ఇంకా క్వాలిటీ అనేది ఉంది. 500 రూపాయలు ఇంకా 700, 800, 900, 1000, 1200 రూపాయల వరకు ఈరోజు టాప్ రేట్లు అనేది పడిందండి. గత 4-5 వారం 10 రోజుల నెలలు ఇంకా పోలిస్తే ఈరోజు టాప్ రేట్లు అనేది పెరిగింది. ఇది నాటికాయలు. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్లోను 25 కేజీల బాక్సు 500 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 800-900 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. మొత్తంలో చూస్తే కనుక గత 6-7 నెలల తర్వాత ఈ రోజు ఢిల్లీ మార్కెట్లో 1000 రూపాయల మార్క్ అనేది రీచ్ అయింది. 1100 రూపాయలు నాటికాయల్లో టాప్ రేటు, హైబ్రిడ్లో 900 రూపాయలండి. Today 25 kilo boxes desi tomatoes in Delhi market 500 rupees to 1000, 1100 rupees top and top. Hybrid tomatoes 25 kilo boxes 500 rupees to 800, 900 rupees top and top. ఇది ఢిల్లీ మార్కెట్లో అట్ ప్రజెంట్ ఉండేటువంటి టమోటా రేట్లు అండి. చూస్తాం, డిమాండ్ క్రియేట్ అయితే రేటు పెరుగుతుందండి. చూస్తాం, వెయిట్ చేసి చూస్తాం. మన దగ్గర రాని స్టాక్ వస్తూనే ఉండి చూస్తాం. మనకి మినిమం రేట్స్ అనేది ఏ విధంగా ఉంటాయి వెయిట్ చేసి చూస్తాం. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.